Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో అయితే ఇంకా బ్లౌజ్ కటింగ్ వీడియో అనమాట. ఇంకా బోటెక్ స్టైల్లో లుక్ అయితే వస్తుంది, ఇంకా నీట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. ఈ ప్రాసెస్లో కనుక మనం కటింగ్ చేసుకున్నట్టయితే ఇంకా పేక్ అద్దినట్టయితే వస్తుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మెజర్మెంట్లతోటి మనం ఎట్లా తీసుకొని ఎట్లా కటింగ్ చేసుకోవాలో చూపిస్తా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. ఫస్ట్ మనము బ్లౌజ్ కటింగ్ చేసుకోవడం కోసము లైనింగ్ అయితే ఇట్లా ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టుగా చూసుకొని ఇంకా వేసుకొని అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఏదైతే సైజ్ బ్లౌజ్ అయితే ఉంటుందో దాన్ని అయితే మొత్తం కూడా రివర్స్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత టేప్ అయితే తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ షోల్డర్ కరెక్ట్ మధ్యలో నుంచి బ్యాక్ సైడ్ టక్ ఉంటుంది కదా, ఆ టక్ వరకు అయితే ఇట్లా పట్టేసుకోవాలన్నమాట. టేపు హైట్ చూసుకోవడం కోసము అని చెప్పి అయితే నాకైతే పైన షోల్డర్ ఖర్చుతో కలిపి పట్టుకున్నాను కాబట్టి 14 ఇంచులు అయితే వచ్చింది. ఇంకా 14 ఇంచులు వచ్చింది కదా, కింద మనకు కొంచెం ఇంకా ఖర్చు క్లాత్ కావాలి కాబట్టి 14.5కైతే పెట్టేసుకొని మార్కింగ్ అయితే చేసుకున్నాను అనమాట. మనకు నెక్ రౌండ్ కోసము అని చెప్పి అయితే ఇంకా 3 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నా. తర్వాత షోల్డర్ కోసం ఇంకా మన ఆప్షన్ అనమాట. చాలా మంది ఒక 2.5 పెట్టుకుంటారు, లేదంటే 3 ఇంచెస్ కూడా పెట్టుకుంటారు. అది మన ఆప్షన్. నేనైతే ఇక్కడ 3 ఇంచెస్కి అయితే తీసుకున్నా. ఇక్కడ నడుము లూజ్ చూసుకోవడం కోసం అని చెప్పి అయితే బ్లౌజ్ని అయితే ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని అయితే ఇంకా నడుము లూజ్ అయితే చూస్తున్నాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క లాగాలు చూసుకుంటారు నడుము లూజ్ అయితే. నేనైతే ఇంకా సింపుల్ ప్రాసెస్లో కటింగ్ అనేది కంప్లీట్ కావాలని చెప్పి అయితే మీకైతే ఇట్లా చూపిస్తున్నాను అనమాట. ఇట్లా చూసుకుంటే ఏంటంటే ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఇంకా పెద్ద ప్రాసెస్ ఉంటే మనము కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయి అన్నీ కూడా మర్చిపోతాం. మనకి ఏదైనా సరే కటింగ్ సింపుల్ ప్రాసెస్లో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేటట్టుగానే చూసుకొని అయితే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, నేను హైట్ అయితే తీసుకుంటున్నా. మనం నడుము లూజు ఎంత ఉందో అంతకైతే మార్కింగ్ అయితే చేసుకోవద్దు. ఒక 2 ఇంచులు లేదంటే 2.5 ఇంచులకైతే ఎక్స్ట్రానే మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు క్లాత్ అనేది ఎక్కువ ఉండాలన్నమాట సైడ్లకి. ఇంకా తర్వాత హైట్ అయితే చూసుకొని ఎంత అయితే ఉందో దానికన్నా ఒక పావించి అయితే వేసుకొని సైడ్ హైట్కి అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసుకున్నా. తర్వాత ఇంకా చంక హైట్ కోసము అని చెప్పి అయితే 6 ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నా. ఇక్కడ చంక హైట్ ఎంత తీసుకోవాలన్న డౌట్ అయితే మీకు రావచ్చు. ఒక్కొక్క సైజ్ ఒక్కొక్క లావులు ఉంటుంది అనమాట. పెద్ద సైజ్ దానికైతేనేమో 6.5 7 ఇంచుల వరకు అయితే వస్తుంది. ఇది నార్మల్ సైజ్ కాబట్టి ఇంకా 6 ఇంచులకైతే తీసుకొని ఇప్పుడు ఆ లైన్ ఈ లైన్ అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇంకా చంక రౌండ్ అయితే ఇట్లా తిప్పేసుకున్నాను అనమాట. ఇంకా 1 ఇంచ్ అయితే పైనకైతే మార్కింగ్ చేసుకుని ఆ మూల నుంచి ఇంకా రౌండ్గానైతే ఇంకా మార్కింగ్ అయితే చేసేసిన అనమాట. ఇప్పుడు నెక్ హైట్ అయితే చూసుకుంటున్నాను అనమాట. నెక్ హైట్ నేను ఉన్న సైజ్ దానికన్నా కొంచెం ఒక పావించు లేదంటే హాఫ్ ఇంచ్ అయితే తక్కువ పెడదాము అనేసి అనుకుంటున్నాను అనమాట. అట్లా అని చెప్పి ఇంకా కొలుచుకున్న దానికన్నా ఎంత అయితే ఉందో అంతకైతే మార్కింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఏంటిదంటే నెక్ రౌండ్ దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చూసుకుంటారు అనమాట. ఇంకా నెక్ అనేది డీప్ ఎక్కువ కావాలంటే ఫస్ట్ షోల్డర్ పైన ఎంత అయితే ఉందో 3 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, 3 ఇంచెస్కే ఉంచుకొని ఇక్కడ మనకు డౌన్ దగ్గరనైతే ఇట్లా క్రాస్గానైతే మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇట్లా చేసుకుంటే ఏంటంటే మనకు నెక్ రౌండ్ అనేది నీట్గా వస్తుంది, ఇంకా బోటిక్ స్టైల్లో లుక్ అయితే వస్తుంది. మళ్ళీ డీప్ ఎక్కువ కావాలంటే కూడా ఇట్లా సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా మనము షోల్డర్ దగ్గరనే ఇంకా ఎక్కువ తీసుకొని ఇంకా అట్లా కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే మనకు షోల్డర్ అనేది జారుతుంది, ఇంకా అది వెడల్పు అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇట్లా స్టిచ్చింగ్ చేస్తే ఇంకా పైకి అద్దినట్టు ఉంటుంది, షోల్డర్ కూడా జారదనమాట. ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి నెక్ దగ్గర మాత్రం కంపల్సరీ. ఇంకా ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇంకా మార్కింగ్ అయితే ఎట్లెట్లా చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో అయితే కటింగ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది అనమాట బ్యాక్ పార్ట్. ఈ మధ్య నేను ఎక్కువ కటింగ్ వీడియోస్ ఎందుకు పెడతలేనంటే ఇందుకే పెడతలేను అనమాట. ఇంకా నేను ఏదైనా కటింగ్ చేస్తుంటే ఇట్లా వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉండు, ఇంకా ఎందుకు ఇబ్బంది, మీకు కూడా ఇబ్బంది, నాకు తీయడానికి ఇబ్బంది అని చెప్పి అయితే నేనైతే ఇంకా కటింగ్ వీడియోస్ అందుకే తీస్తలేను అనమాట. ఇంకా ఈ రోజు తీస్తుంటేనైతే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉండు, అయినా పర్లేదు అని చెప్పి అయితే కొద్దిసేపు అయితే ఇంకా కెమెరా ఆఫ్ చేసుకొని మరి ఇంకా కటింగ్ అయితే మళ్ళీ కంటిన్యూ అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈజీగానే అయిపోతుంది అనమాట. ఎక్కువ ప్రాసెస్ ఏముండదు. ఫ్రంట్ పార్ట్ ఒకటి బ్యాక్ పార్ట్కే కరెక్ట్ మెజర్మెంట్లు తీసుకుంటే ఇంకా ఫ్రంట్ పార్ట్ అయితే ఈజీగానే అయిపోతుంది అనమాట. మనకు ఏదైతే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుంటామో అదే బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇప్పుడు ఫ్రంట్ సైడ్ వేసుకోవడం కోసము అని చెప్పి అయితే ఇట్లా వేసుకున్నాను అనమాట. ఒకవేళ క్రాస్ కటింగ్ అయితేనేమో ఈ బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అయితేనేమో స్ట్రైట్గా వేసుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్. క్రాస్ కటింగ్కి ఇంకా స్ట్రైట్ కటింగ్కి అయితే తేడా ఇదే అనమాట. ఏదైతే బ్యాక్ పార్ట్ ఉంటుందో దాని చుట్టూరా కూడా మొత్తం ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ పైనకి అక్కడ సైడు లైన్ ఎందుకు పైనకి మార్కింగ్ చేసినా అంటే అక్కడ మనకు ఉక్సు గాజా వస్తుంది అనమాట. అట్లా అని చెప్పి ఇంకా నేనైతే పైనకైతే మార్కింగ్ చేసుకొని ఇంక ఎట్లయితే ఉందో అట్లా స్ట్రైట్గానైతే మార్కింగ్ అయితే చేసేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చూసుకోవాల్సింది ఏంటంటే ఫ్రంట్ పార్ట్కి ఒకటి ఉక్సు కాజా ఒకటి చూసుకోవాలి, మళ్ళీ ఫ్రంట్ నెక్ ఒకటి చూసుకోవాలి. ఇక్కడ మనకు చంక రౌండ్ దగ్గర లోతు అనేది తీసుకోవాలన్నమాట. తర్వాత క్రాస్ పట్టీల దగ్గర హైట్ అయితే చూసుకోవాలి. ఇక్కడ నేను అయితే ఫ్రంట్ పార్ట్ నెక్ హైట్ అయితే చూసుకుంటున్నాను అనమాట. ఉన్నదానికన్నా ఒక పావించు తక్కువనే తీసుకుంటున్నాను అనమాట. ఎక్కువ తీసుకోవద్దు, తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే మనము నెక్కు మనము స్టిచ్చింగ్ చేస్తే మళ్ళీ ఇంకా డీప్ ఎక్కువ అవుతుంది అనమాట ఎక్కువ తీసుకుంటే, కాబట్టి తక్కువనే తీసుకోవాలి. నాకైతే 6.5 వచ్చిందనమాట. నేనైతే 6 ఇంచులకైతే తీసేసుకున్నా. స్టిచ్చింగ్లో కొంచెం పోతుంది కాబట్టి తీసుకొని దాన్ని డబ్బా షేప్ లాగా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు చంక రౌండ్ దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం అని చెప్పి ఫ్రంట్ పార్ట్ మనం లోతు తీయాలి కదా, ఇంకా లోతు కోసం అని చెప్పి అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసుకొని కొంచెం లోతు అయితే తీసేసిన అనమాట. తీసిన తర్వాత ఇప్పుడు మనం ఉక్సు కాజా చూసుకోవాలి. ఉక్సు కాజా చూసుకోవడం కోసము అని చెప్పి అయితే ఇక్కడ నేనైతే టేప్ పెట్టుకొని అయితే కొలుసుకుంటున్నా కదా, కొలుసుకొని ఉన్నదానికన్నా ఒక 1 ఇంచ్ అయితే కలుపుకోవాలన్నమాట. మనకైతే అక్కడ ఎంత అయితే ఉంటుందో అంటే మనం క్రాస్ పట్టి వదిలేసి మరీ చూసుకోవాలి.
చూసుకున్న తర్వాత నాకైతే 4 ఇంచులు అయితే వచ్చింది. 4 ఇంచులు వస్తే 5 ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నాను, ఎందుకంటే మధ్యలో డాట్ రావాలి కాబట్టి. ఇంకా సైడ్లకైతే చూసుకుంటున్నా చూడండి, ఉన్నదానికన్నా అంటే పైన ఖర్చు క్లాత్ తోటి కలిపి పట్టుకున్నాను కాబట్టి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా ఈ లైన్ అయితే స్ట్రైట్గా డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికైతే ఒక 2.5 ఇంచులు, 3.5 ఇంచులు, 3 ఇంచులు, 2.5 ఇంచులన్నా 3 ఇంచుల కన్నా ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనము ఎట్లయితే ఉందో సేమ్ అదే ప్రాసెస్లో అయితే కటింగ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంతే ఫ్రంట్ పార్ట్ అయితే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఎక్కువ టైం ఏం పట్టదు మనకు కటింగ్కి అయితే. ఒక్కొక్కరు ఒక్కొక్క లాగాలు చెప్తారు బ్లౌజ్ కటింగ్ అనేది. మీరు ఏదైనా సరే ఒక వీడియో చూసి ఆ వీడియో రకంగానే కటింగ్ అనేది చేయండి, అర్థమవుతుంది. ఒకరు ఒకలాగాలు చెప్పిరు, ఒకరు ఒకలాగాలు చెప్పిరు అంటే మీకు కూడా అర్థం కాదనమాట, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఏదైనా సరే బ్లౌజ్ కటింగ్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టైల్లో అయితే చెప్తారనమాట. ఏదైతే ఏముంది మనకి ఎట్లా గెలిచి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తే చాలు. మీకైతే ఏ బ్లౌజ్ కటింగ్ అనేది అంటే సింపుల్ ప్రాసెస్లో ఉంటుందో అదే కంటిన్యూ చేయడం అయితే చాలా బెటర్. ఎందుకంటే స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవుతారనమాట, ఏది కూడా సరిగా అర్థం కాదు. ఒకటి కట్ చేసే లోపలనే ఇంకొకటి మర్చిపోతూ ఉంటారు. కాబట్టి మీకు ఏది సింపుల్ ప్రాసెస్ ఉంటే అదే కట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది, ఫ్రంట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ హ్యాండ్ కటింగ్ చేసుకోవడం మాత్రం. ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్లాత్ అయితే ఇట్లా 4 మడతల లెక్కలను అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనకు ఇంకా సైజ్ బ్లౌజ్ హైట్ అయితే ఎంత అయితే ఉందో హ్యాండ్ హైట్ అంతనైతే చూసుకోవాలి. ఇక్కడ మనం ఖర్చు క్లాత్ తోటి కలిపి మరీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత కిందికి అయితే ఒక హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు మీరు ఎంత తీసుకుంటారో ఖర్చు క్లాత్ అంత తీసుకుని అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా పైన ఖర్చు క్లాత్ పెట్టుకోకపోతే మాత్రం కంపల్సరీగా ఇంకా రెండింటికి కలిపి 1 ఇంచ్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒకవేళ ఏమైనా ఎక్కువ తక్కువ అయితే తర్వాత కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇంకా ఇటు సైడ్ కూడా చూసుకోవాలన్నమాట. మనం చంక సైడ్ కూడా ఎంత ఉంది అని చూసుకోవాలి. నాకైతే 2.5 అయితే వచ్చింది. 2.5 అయితే మార్కింగ్ అయితే చేసేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే ఒక 3 ఇంచుల వరకు అయితే స్ట్రైట్గా గీసేసుకొని తర్వాత దాన్ని అయితే ఇట్లా కరువు తీసేసేయాలన్నమాట. తీసిన తర్వాత దాన్ని అయితే కట్ చేసుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ ముడతలు రాకుండా పైకి అద్దినట్టు ఉండాలంటే మాత్రం కంపల్సరీగా ఇంకా మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు లోతు తీయాలి, ఇక్కడ హ్యాండ్ కట్ చేసేటప్పుడు కూడా లోతు తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చూడండి, ఫస్ట్ ఒక 1 ఇంచు నుంచి ఇట్లా క్రాస్గా తీసేసి మళ్ళీ మనం ఒక 2 ఇంచుల వరకు అయితే లోపలికి ఇట్లనే కలిపేసేయాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కలిపేసిన తర్వాత ఇంకా దానికైతే ఒక టక్ ఇచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అని గుర్తుండడం కోసం అని చెప్పి టక్ ఇచ్చుకొని ఇప్పుడు మనము ఏం కట్ చేసుకోవాలి, మళ్ళీ క్రాస్ పట్టీలు అంతేనమాట. మనకు బ్లౌజ్ కటింగ్లో మెయిన్ మెయిన్ ఏమి ఉంటాయి ఇంపార్టెంట్, ఒకటి బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్, క్రాస్ పట్టీలు. ఇవి కనుక మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నామంటే ఇంకా బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే అనమాట.
ఇక్కడ నేనైతే ఇంకా క్రాస్ పట్టి అయితే కట్ చేసేసుకుంటున్నా. క్రాస్ పట్టి ఎట్లా కట్ చేసుకోవాలి అనే డౌట్ అయితే మీకు రావచ్చు. క్రాస్ పట్టికి అయితే 3.5 ఇంచెస్ ఏమో ముందు సైడు, ఇంకా సైడ్ ఏమో 2.5 లేదంటే 2 ఇంచెస్ అట్లా ఇష్టం. నేనైతే ఏ సైజ్ బ్లౌజ్కైనా కూడా స్టార్టింగ్లో ఏమో 3.5, ఇక్కడ సైడ్ ఏమో 2.5 అట్లా పెట్టేసుకొని అయితే క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకొని ఇంకా కటింగ్ అయితే కంప్లీట్ అయితే చేసేస్తాను అనమాట. ఇక్కడ ఇంకా మన బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనము ఇంకా ఏదైతే మెయిన్ పీస్ ఉంటుందో ఆ మెయిన్ పీస్కి ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మనము మెయిన్ పీస్ కట్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగానైతే కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ కొన్నిటికైతే ఇంకా ఫ్లవర్స్ అయితే ఇస్తాడనమాట. ఇంకా ఫ్లవర్స్ ఇచ్చినప్పుడు కొన్ని రివర్స్ అయితే ఉంటాయి, ఇంకా పైనకి కిందికి అయితే ఉంటాయి. దీనికైతే నార్మల్గానే ఉన్నాయి కాబట్టి ఎట్లా కట్ చేసుకున్నా ఏం కాదు. కొన్నిటికైతే ఇంకా ఫ్లవర్స్ పైనకి చూసినట్టు ఉంటాయి, కొన్నిటికేమో కిందికి చూసినట్టు ఉంటాయి అనమాట. కాబట్టి అవి చెక్ చేసుకొని మరి మనం అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇది దీనికైతే నార్మల్గా ఉంది కాబట్టి ఎటు నుంచి ఎటు వేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం అయితే కాదు. మనకు ఏ ఫ్లవర్ కట్ చేసుకున్నా కానీ కూడా కొంచెం ఫ్లవర్ అనేది పైకి ఉండేటట్టుగా చూసుకొని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ అట్లా రాలేదు, అన్ని కూడా నార్మల్గానే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను నార్మల్గానే ఎట్లుందో అట్లనైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్, ఇంకా ఫ్రంట్ పార్ట్, ఇంకా క్రాస్ పట్టీలు, హ్యాండ్స్ మొత్తం కూడా అన్ని చెక్ చేసుకొని మనం చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ పీస్ అయితే ఇంకా ఎక్కువ ఉంది కాబట్టి నాకైతే ఎట్లాంటి ప్రాబ్లం అయితే కాదు. కొన్నిటికైతే చాలా తక్కువ వస్తుంది అనమాట. బ్లౌజ్ పీస్ క్లాత్ అనేది చాలా తక్కువ వస్తుంది శారీలో పీస్ అయితే. వీటికైతే మనం ముందే అన్ని కూడా చెక్ చేసుకొని ఇట్లా పెట్టుకొని చూసుకున్న తర్వాతనే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అట్లా చేసుకుంటే ఏంటంటే మనం అడ్జస్ట్ చేసుకుంటూ మరి ఇంకా కటింగ్ అయితే చేసుకుంటాము. ఎక్కడ కూడా మనకు జాయింట్స్ అనేటివి ఎక్కువ రాకుండా ఉండేటట్టుగా చూసుకొని మరి కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ బ్యాక్, ఫ్రంట్, ఇంకా క్రాస్ పట్టీలు అయితే కట్ చేసేసుకుంటున్నా. ఇంకా హ్యాండ్స్ అయితే ఇంకా బార్డర్ వేసేస్తాను అనమాట. ఇంకా క్లాత్ అయితే ఎక్కువనే ఉంది కాబట్టి హ్యాండ్స్ తర్వాత కట్ చేసుకుందాం తీయ అన్నట్టుగా అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇట్లనైతే కట్ చేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. బ్లౌజ్ కట్ చేసుకోవడానికి పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు. ఒకసారి చూడంగానే మనకు వచ్చేదనమాట. ఒకసారి రెండు సార్లు ఇంకా మనం కటింగ్ చేయడం ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత తొందరగానైతే కటింగ్ అయితే వస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లోనైతే కటింగ్ అయితే చేస్తారు. ఇంకా నా స్టైల్ అయితే ఇదనమాట. నేనైతే ఎక్కువ వరకు నార్మల్గా సైజు బ్లౌజ్ తోటే ఇంకా కటింగ్ అయితే చేస్తాను. నాకైతే ఇంత టైం ఏం పట్టదు. ఇంకా మీకు చూపించడం కోసము అని చెప్పి అయితే మెజర్మెంట్లతోటి చాలా సింపుల్ ప్రాసెస్. మెజర్మెంట్లతోటి కూడా ఇంకా కొన్ని రకాలైతే ఉంటాయి అనమాట. ఇంకా అది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు, పెద్ద ప్రాసెస్లో కూడా చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే కొత్తగా చూసేటోళ్ళకైతే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట అట్లా చెప్తే. ఇట్లా ఏంటంటే సింపుల్ ప్రాసెస్ అనమాట. అంటే ఎక్కువ టైం ఏమి ఉండదు, చాలా తక్కువ టైంనే కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎక్కువ అంటే ఇప్పుడు మనం మెజర్మెంట్లతోటి ఇక్కడ ఇట్లా తీసుకోవాలి, ఇక్కడ ఇట్లా తీసుకోవాలని ఎక్కువ టైం తీసుకొని మనం చెప్పినాం అనుకో మీకు కూడా అర్థం కాదనమాట, మర్చిపోతూ ఉంటారు. కాబట్టి నేను సింపుల్ ప్రాసెస్ని అయితే ఇంకా మీకైతే చూపించేసిన అనమాట. ఇది పర్ఫెక్ట్ కటింగ్ అనమాట. నేను ఇన్ని రోజుల నుంచి బ్లౌజ్ కుడుతున్నా కదా, నాకు ఎప్పుడు కూడా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేవు. అంతా బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట. కాబట్టి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.